హలో.
హలో. హలో.
హలో, ఎవరు?
గోపి గారా? నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
బాగున్నారా?
బాగానే ఉన్నాను సార్, చెప్పండి.
బాగున్నారండి.
బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను సార్, చెప్పండి.
ఆ, ఏంటి సార్ విషయాలు మొత్తం? హలో.
ఏముంటాయి సార్, ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, టీవీ వస్తుంది. ఏముంటాయి సార్ అంతకంటే విశేషాలు?
వస్తా. ఆహా.
ఉమ్.
మొత్తం మీద మీ ప్రతి వీడియో చూడాలి, మీ వీడియోలు అలవాటు అయిపోయినాయండి బాబు.
ఆ? అయ్యో,
మీరు ప్రతిదీ ఏది పెడితే అది టక్కున చేసేస్తానండి.
ఎలా సార్ ఇప్పుడు?
మీరే చేశారు అలాగా.
అంతే అంటారా?
అంతే. అది ప- నేను పదహారు సంవత్సరాలు క్రిస్టియన్స్లో ఉన్నాను సార్.
ఆహా. రో ఆహా, ఆహా, ఓకే ఓకే.
ఆ, అదే వాకింగ్ కూడా అయిపోయినండి నేను.
ఉమ్. ఆ, ఇప్పుడు బయటకు వచ్చేసారా?
వైషు మీ మీ చూసానండి. మీరు తగిలిన తర్వాత మళ్ళీ కరుణాకర్ గారు అవి ఉన్నాయి చూడండి బైబిల్.
ఆ, ఆ.
మీ మీ చూసానండి. మీ చూసిన తర్వాత మళ్ళీ కరుణాకర్ గారు ఇవి ఉంటాయి కదండి బైబిల్ క్లాసెస్,
ఆ, ఆ, ఆ.
అవి చూశాను సార్.
ఆహా, అవి కూడా చూశారు.
ఆ, బైబిల్ తరగతులు చూసారండి. మీ కరుణాకర్ గారి మొత్తం రాగానే పెట్టేస్తానండి.
ఆ. ఆహా, ఓకే సార్, సూపర్ అండి.
<laughs> మా ఆవిడేమో పాస్టర్ గారు అమ్మాయి అండి.
ఉమ్. ఆహా ఆహా, ఓకే.
ఆ,
లవ్ మ్యారేజ్ చేసుకున్నారా మీరు?
కాదు కాదండి, నేను చర్చిలోకి వెళ్ళేవాడినండి.
కాదా? ఆ?
<laughs> చర్చిలోకి చర్చిలోకి వెళ్ళేవాడిని సార్ నేను.
ఆహా, చర్చిలోకి వెళ్ళారా?
ఆ, మా పాస్టర్ గారు చర్చిలోకి నేను వెళ్ళేవాడినండి.
ఆ, ఆ.
తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మా పాస్టర్ గారిని వేరే సంబంధం చూడమన్నాను నేను.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా వాళ్ళ అమ్మాయినే ఇచ్చి <laughs> దేవుడు దర్శించాడని.
<laughs> ఆ.
<laughs> ఆ, అప్పుల్లో
మరి ఎట్లా మరి బయటికి ఎట్లా వచ్చారండి మరి?
అంటే నేను నేను కూడా వాక్యాలు చెప్పాను సార్
ఎక్కడ?
చర్చిలో. మా చర్చి అదే మా పాస్టర్ మా పాస్టర్ గారు అమ్మాయి కదండి మా మా ఆవిడ.
ఉమ్. అదే మీ మామగారి చర్చిలో వాక్యం చెప్పేవాళ్ళు.
చెప్పుకోండి వాక్యాలు అక్కడ చెప్పుకోండి. నెక్స్ట్ బయట చెప్పుకోండి, చర్చిలోకి వెళ్ళి ఉండండి.
ఉమ్. మరి ఎందుకు వచ్చారు సార్ బయటికి, ఎందుకు వచ్చారండి?
మామూలుగా చర్చి అంటే నేను చ- చదివి నాకు కొన్ని కనెక్ట్ అయ్యి కాదండి.
ఆహాహా, ఓకే ఓకే.
అంటే అంటే నేను ఎలాగ ఆలోచిస్తానంటే కొద్ది కరెక్ట్ అయితే అదే నాకేంటంటే నా మనస్తత్వం ఎలాగ ఉంటుందంటే సార్, ఆ, అది అది కా అది నిజమో కాదో అన్నట్టు ఉంటుందండి ఎప్పుడు.
ఉమ్. ఉహుం, ఉహుం.
ఇది మన తప్పుని తప్పు చెప్పడం ఎందుకన్నట్టు.
అదేనండి, కొంచెం నేను ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉండాలనే ఆలోచన మీది.
ఆ, అదే అండి. అది కరెక్ట్ అయింది అనుకోండి, చ- చ- మనం చెప్పొచ్చండి, తప్పేం కాదు.
ఉమ్,
నేను పెద్ద పెద్ద మీటింగ్లో చెప్పండి.
ఉమ్, ఉహుం,
చెప్పిన వెంటనే ఆ సంభావనలు అన్నీ మీకు తెలుసు కదండి. <laughs> ఆ!
ఉమ్.
కానుకలు ఇయన్నీ వచ్చాయండి.
అయితే ఒక డౌట్ అండి.
ఆ! చెప్పండి సార్.
మీరు ఉన్న ఉన్నట్టు చెప్పాలి, నా డౌట్ ఎప్పటి నుంచో.
ఆ! చెప్పండి సార్.
పాస్టర్లు చర్చిలో అమ్మాయిలు వస్తే
ఆ! ఆ!
వాళ్ళతో ఏమన్నా చేస్తారా?
ఆ! ఆ! అలా అంటే నేనొకటి చెప్తాను సార్.
ఉమ్, ఉమ్.
నాకు ఈ డౌట్ ఎప్పటి నుంచి వచ్చిందంటే సార్.
ఆ, మీ మామగారు మీరు దగ్గరగా చూశారు కదా?
అవును సార్. అవునండి.
ఆ, ఆ, అంటే ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
అంటే మా మామగారంటే ఈ పాస్టర్ మనోడు ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టి చేసినా కానీ సార్, నోటి దూల ఎక్కువండి.
ఉమ్,
నోటి దూల.
ఆహా.
నోటి దూల అంటే, అంటే ఇందులో చూడండి మీ పాస్టర్ అనుకోండి చతురత ఉండాలండి.
ఉమ్,
చతు ఇప్పుడు మీరున్నారా ఒక మే అంటే మాకు మాకు నేను చెప్పిన నేను చూసిన అబ్జర్వేషన్ ప్రకారంగా
ఉమ్,
ఒకడు ఉన్నాడు అనుకోండి సార్, ఒక కూలి పనివాడు ఉందనుకో, ఒక కూలి పని చేసి వాడు ఉన్నాడు అనుకోండి సార్, వాడు మైండ్ సెట్ గ్యాదర్ చేస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరే ఉన్నారు సార్, మీరు ఒక విశ్వాసం అనుకుందామండి.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఏమంటారంటే మా అబ్బాయి పుట్టినరోజు రమ్మంటారు వాకింగ్ చెప్పడానికి.
ఉమ్, ఉమ్,
వెళ్తానండి.
ఉమ్, మీరు వెళ్తారు.
వెళ్ళిన తర్వాత వెళ్తాను. నేను వెళ్ళి ఏం చేస్తానంటే నేను ఒక అబ్జర్వేషన్ చేసుకుంటామండి.
ఉమ్,
ఈ కుటుంబంలో ఎంతమంది అన్యులు ఉన్నారో, ఎంతమంది మారి వాళ్ళు ఉన్నారో, ఆ చుట్టుపక్కల ప్రైవేట్ చూసుకుంటామండి.
మీరు
రెక్కి రెక్కి నిర్వహిస్తా
ఆహా, ఆ, ఓకే అండి.
రెక్కి నిర్వహించి సైకలాజికల్గా వెళ్తాండి.
ఆ,
ఎలాగంటే ఇవాళ శుక్రవారం నాడు మనం ఒక బర్త్డే పార్టీకి వెళ్ళాలి కాబట్టి
ఉమ్, ఉమ్, ఉమ్,
నె నెట్లోనే ఏటో చూసుకుంటామండి. ఇప్పుడు ఈ కుర్రోడికి ఐదు సంవత్సరాలు బర్త్డే పార్టీ అనుకోండి,
ఉమ్,
నెట్లో చూసుకుంటాం. ఐదు సంవ ఇది ఐదు సంవత్సరాలు రాకుండా చచ్చిపోయిన పిల్లలు ఎంతమంది అని
ఉమ్, ఉమ్.
అప్పుడు వచ్చి చెప్తాం అనమాట అండి.
మీ పేరేంటి సార్? చర్చిలో మీ పేరేం పెట్టుకున్నారండి?
నా పేరు యోహానండి.
యోహాన్. అబ్బో, <chuckles> తిన తినకయో త్రాగుతయో వచ్చును గనక దయ్యం పట్టినవాడన్న.
నాకు ఏ డౌట్ సార్, ముందు నుంచి గొడవలు. నేను ఫస్ట్ ట్రైన్ కూడా అయ్యానండి.
ఆ,
రాజమండ్రి పీడి సుందర్రావు గారు, ఆ పీడి సుందర్రావు గారు బ్యాచ్ ఒకటి ఉండేదండి రాజమండ్రిలో, రవికుమార్ గారని.
ఆ, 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 ఉమ్, ఉమ్,
ఆయన దగ్గర చదువుకున్నప్పుడే శనివారం ఆదివారం పెట్టుకోరు సార్ క్లాసులు.
ఉమ్,
పెడితే అక్కడ ఇల్లు మాట శనివారం ఆదివారం నాకు డౌట్లు వచ్చాయండి, అడిగేవాడినండి.
ఉమ్,
అలా మీరని మీరు అంటారు చూసే సాతాను పట్టిందని, ఇదే ప్రశ్న సాతాను పట్టిందని ఊరు.
ఆ, ఆ, ఉమ్,
ఓరి అమ్మ, ఇప్పుడు ఆ ఏళ మనం క్వశ్చన్ అడిగామనుకోండి, వాళ్ళు ఏంటంటే సైకలాజికల్కి ఇటు మళ్ళీ అడగకుండా అన్నట్టు చెప్తారండి.
ఉమ్. అదే అక్కడే అణిచేస్తారు ఆ అనుమానాన్ని.
అణిచేయడాలు మామూలు కాదండి.
ఉమ్,
మా ఇంకా అది మళ్ళీ అడగాలంటే ఒక సామాన్యుడైతే మళ్ళీ ధైర్యం చేయలేడండి.
ఆ.
ఇంకా నాకులాంటోడు అనుకోండి, ఇంకా ఇదేంటి మనం అడిగేది కరెక్ట్ కాబట్టి నేను భయపడినండి. అలాగా
అసలు మీకు ఎలా వచ్చింది బైబిల్ మీద డ- అనుమానం ఎందుకు వచ్చింది మీకు?
నాకా సార్ కొన్ని పా పాత నిబంధన పాత నిబంధన చూసుకోండి కదా సార్, కనెక్ట్ అయ్యి కదండి.
ఉమ్, ఆ, ఆ,
అది మోసే అదే అది మోషే ఆళ్ళని చంపేయడం.
ఆ, ఆ! హ్మ్.
ఇదేంటి ఆళ్ళని రమ్మని కాకేసిన అతను, అతను చంపేయడం ఏంటి? ఇయన్నీ నాకు డౌట్‌లేనండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ లోతు, లోతు కూతుళ్ళు ఇయన్నీ ఉన్నాయి కదా సార్.
అవునండి. అవును.
లోతు ఆ! లోతు కూతుళ్ళు తర్వాతేమో మీరంటే యేసుప్రభు ఏమో నా తండ్రి నా తండ్రిని ఎవరు చూడలేదంటాడండి.
హ్మ్. హ్మ్.
పాత నిబంధనలు ఏమో యెహోవా దేవుడు ఆ యెహోవా దేవుడిని చూశాడని చెప్తాడు కదండీ. అబ్రహాం ముగ్గురు వచ్చేసి మాట్లాడేశారంటారు కదండీ.
అవునండి. అవును.
తర్వాత మీరన్నట్టు చాలా ఇంకా ఎదరికెళ్ళి అది పాత నిబంధన అంతా చాలా ఘోరం కదండీ. అది మీరన్నట్టు ఆ అమాలేకీయుల దగ్గరికెళ్ళి చంటి పిల్లల్ని గట్రా చంపేస్తారు కదండీ.
హ్మ్. అవునండి. అవును.
నేను ఇదే అడిగేవాడినండి. ఏటి దేవుడు అన్నవాడు ఇలాగ ఎత్తుకుంటాడో నాకు ఇదే ఆలోచన ఉండేదండి.
హ్మ్. హ్మ్.
అలాగే ఏట్రా బాబు, ఏట్రా బాబు అలాగ అనుకునేవాడిని కానండి తోసేవాడినండి. ఆ బొక్క ఏం కాదు పర్లేదులే తోసేద్దారన్నట్టు.
ఆహాహా! ఓకే. ఓకే.
అలా చాన్నాళ్ళు వాక్యం చెప్పేవాడినండి. సరే
మీరెప్పుడు మారు మనసు పొందారండి? అంటే మన ఇటువైపు మారారు? అంటే ఎప్పుడు?
నేనా సార్?
హ్మ్.
నేను ఒక సంవత్సరం క్రితం నుంచి సార్ చర్చికెళ్ళట్లేదు నేను.
ఆహా! సంవత్సరం. అదేలెండి. సంవత్సరం క్రితం నుంచి చర్చికెళ్ళట్లేదు.
చర్చికెళ్ళడం వెళ్ళట్లేదు.
ఆహా! ఆహా!
మా ఆవిడకి కూడా చూపించానండి. మా ఆవిడైతే పుట్టు క్రైస్తవురాలు, పాస్టర్ కూతురు.
హ్మ్. ఆహాహా! అవును చెప్పారుగా.
ఆ! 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 ఇంకా ఆవిడ పాటలో మా ఆవిడ చెప్పిందండి వాక్యం. సండే స్కూల్ నడిపేది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పిన తర్వాత ఇవన్నీ చూపించానండి.
హ్మ్.
ఇలాగ ఇలాగ ఉంది మీ వినిపించండి. తర్వాత కరుణాకర్ గారు బైబిల్ క్లాసులు ఉంటాయి కదండి.
అవునండి. బైబిల్ క్లాసులు పెట్టారు. చక్కగా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పారు.
ఆ!
హ్మ్.
అక్కడే చాలా వరకు చాలా అంటే అక్కడ కొద్ది చాలా మంది డౌన్ అయ్యారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వివరించే మోసే అదే అది అపోస్తుల పౌలు మోసాల పరంపర ఇవన్నీ కొన్నాళ్ళు ఏదో అలాగంటారు.
అవునవును. హ్మ్.
నేను అలాగ అనుకున్నాండి. మీ ఏటి ఇలా తిడుతున్నారు ఏంటి వీళ్ళు ఏంటి వీళ్ళు ఎలాగంటే సార్ అది ఏంటంటే అండి అది మైండ్ సెట్ మార్చేస్తారు సార్ చతురత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చతురతలో పన్నోడు సామాన్యుడైతే రాకుండా చేస్తారండి.
హ్మ్. ఇంక వాడు అట్లే కూరుకుపోతాడు బయటికి రాకుండా.
నర రా రానివ్వరండి.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు వచ్చినా మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చేస్తారండి.
హ్మ్.
తర్వాత మా మామగారితోనే గొడవ పెట్టుకునేవాడిని నేను.
హ్మ్.
ఇదంతా కరెక్ట్ కాదు ఇవన్నీ కరెక్ట్ అని.
హ్మ్.
చాలా వరకు నేను కూడా మా ఫ్రెండ్ ఇద్దరు బైబిల్ అదే బైబిల్ ట్రైనింగ్ అయ్యారు సార్.
హ్మ్.
మేమో మీ మీ పంపేస్తుండేవాడిని అండి వాళ్ళకి.
ఆహాహా!
మీరు లాజికల్గా కానీ వాళ్ళతో ఎలా పడుతున్నారండి బాబు మీరు.
ఓకే. ఇంక తప్పదు కదండీ!
<laughs>
మీకు తెలిసిందేగా.
అయ్యో బాబోయ్! నాకైతే అంత ఊరుకుండదు.
హ్మ్.
మీరు ఇంకా చాలా వరకు చెప్తున్నారు కానండి, నేను ఆలకిస్తుంటేనే నాకు అవతల నరికనిపించేద్దండి.
హ్మ్.
వాళ్ళు ఏంటి ఇప్పుడు ఇందాక ఇందాక ఇప్పుడేనా జస్ట్ ఆడు బైబిల్ అంతా తెలుసు అన్నాడు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీ బాప్తీసం ఎలా తీసుకున్నారని అడుగుతున్నాడు కదండి.
ఆ! ఆ!
దానికి నాకు బైబిల్ బైబిల్లో డౌట్లు ఉంటే చెప్పమన్నాడు కదండి.
<chuckles> హ్మ్.
బైబిల్లో డౌట్లు ఉంటే చెప్పమన్నాడు. మీరేమో అది ముప్పై ఐదు మూరలు ఏవో అడిగారు కదా సార్.
ఆ! ఆ!
ఆడేమో మళ్ళీ మీరు బాప్తీసం ఎలా తీసుకున్నారని అడుగుతున్నాడు.
<chuckles>
నేను ఒక నా నేను నా సైడ్ అయితే చాలా మంది పదిహేను మందిని లాగేసాను సార్.
హ్మ్. హ్మ్. మళ్ళీ హిం ఎట్లా హిందూ ధర్మంలోకా?
మా ఫ్రెండ్స్ నాన్న.
లేకపోతే క్రైస్తవ మతంలో అప్పుడున్నప్పుడా?
ఇప్పుడే సార్ జాయిగా నేను ఎవరినైనా
ఆహా! ఇప్పుడు హిందూ ధర్మంలోకి మార్చేశారు.
మార్చాను సార్, మార్చాను.